హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే మనం ఏంటంటే ఈ కత్తెర పురుగు కోసం మొక్కజొన్నలో ఈ agni అయితే వాడిపియడం జరుగుతుంది. అదే మనం ఇచ్చిన రైతు కొట్టడం జరిగింది. సో దీంట్లో చాలా ఎక్కువ మొత్తంలో కత్తెర పురుగు అనేది ఉండే. సో కొట్టిన నెక్స్ట్ డే రోజు పోయి చూడడం జరిగింది. చూడండి, ఎక్కడికక్కడే చనిపోవడం జరిగింది, అతుక్కోవడం జరిగింది. సో కేవలం ఒకే రోజులో ఒకే రోజులో చనిపోవడం జరిగింది. ఎంత ఎక్కువ మొత్తంలో ఉన్నా కూడా మనకు ఏంటంటే చనిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఎక్కువ రోజుల వరకు ఆపుతుంది అన్నమాట ఇది. చూడండి, చాలా అంటే చాలా హెవీగా ఉండే కత్తెర పురుగు. అయితే దీన్ని కొట్టడం జరిగింది, ఎక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఆ ఏదైతే మనము ఆ దాని లోపల కూడా విప్పి చూడడం జరిగింది, మొక్కజొన్న లోపల కూడా విప్పి చూడడం జరిగింది. ఎలాంటి పురుగు అయితే లేదన్నమాట. సో చాలా వరకు అన్ని పురుగులు అయితే చనిపోవడం జరిగింది. ఖచ్చితంగా ఏంటంటే ఇది ఎక్కువ రోజులు ఆపుతుంది అనమాట. మీకు ఇమామెక్టిన్ గిన కొడితే చనిపోతుంది, కానీ ఏంటంటే ఇది కొద్ది రోజులు అవి మళ్ళీ ఇంకా వచ్చే అవకాశం ఉంటుంది. దీంతోనైతే దీన్ని మళ్ళీ రాకుండా చేస్తుంది. అంటే లాంగ్ లాస్టింగ్గా పనిచేస్తుంది అనమాట. ఎక్కువ రోజుల వరకు పనిచేసే అవకాశం ఇంకైతే ఉంటుంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే మనకు ఏదైతే మిరప పంటలు కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. మీకు పురుగు అనేది కనబడకుండా చేస్తుంది అనమాట. మిరప మిరప పంటలు కూడా చాలా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే కందిలో కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. మొత్తము ఎవ్రీథింగ్ పోవాలంటే కందిలో వచ్చే అన్ని రకాల పురుగులను చాలా సమర్థవంతంగా నివారిస్తుంది. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తున్నాం. చాలామందికి రైతులకు ఇవ్వడం జరిగింది. చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే వంకాయలో కూడా మనము రిజల్ట్స్ చూడడం జరిగింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. టమాటాలో కూడా కాయ తొలిచే పురుగులు ఉంటాయి కదా, సో శనగపచ్చ పురుగు, కాయ తొలిచే పురుగు, కాండాన్ని తొలిచే పురుగులు కూడా వంకాయని తొలిచి లోపలకు పోతూ ఉంటే దానిని కూడా చాలా ఎక్సలెంట్గా మీకు two days one day two డేస్లో రిజల్ట్ కనబడుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు మినుములో కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. మినుము పంటలో పచ్చ పురుగు ఎక్కువగా వస్తూ ఉంది. మొక్కజొన్నలో అయితే కత్తెర పురుగు ఎంత హెవీగా ఉన్న అయితే చాలా అంటే చాలా బాగా పోతుంది అనమాట. దీంతో అయితే ఖచ్చితంగా నిర్భయంగా కొట్టుకోవచ్చు. వన్ టూ డేస్లో మీకు రిజల్ట్స్ రాకపోతే ప్రోడక్ట్కు వేసిన డబ్బులు మీకు రిటర్న్ అయితే చేయడం అయితే జరుగుతుంది.